మిత్రులందరికీ Sanathana Sannidhi ఛానల్కి స్వాగతం. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే అన్ని కష్టాలే ఉంటాయి. అలాంటప్పుడు దీక్ష తీసుకోవడం దేనికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.
లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వారు అనేక కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. ayyappa deeksha తీసుకుంటే భరించాల్సిన బాధలు ఏంటో తెలుసుకుందాం. సూర్యోదయానికన్నా ముందే నిద్రలేవాలి. గడ్డ కట్టేంత చలి ఉన్నప్పటికీ చల్లటి నీటితోనే స్నానం చేయాలి. ఉదయాన్నే గుడికి వెళ్ళడము, పూజ చేసుకోవడము, కేవలం నల్లని బట్టలను మాత్రమే ధరించాలి. ఒకే పూట భోజనం చేయాలి. కాళ్లకు చెప్పులు లేకుండా తిరగాలి. కటిక నేలపైనే పడుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా ఉండలేము, నచ్చిన పని చేయలేము. ఎప్పుడు అయ్యప్ప ధ్యాసలోనే ఉండాలి. అయ్యప్ప నామస్మరణ చేస్తూ, అయ్యప్ప భజన చేస్తూ, అయ్యప్ప కోసమే గడుపుతూ ఉండాలి. రోజు ఉదయం సాయంకాలము రెండు పూటల చన్నీటి స్నానమే చేయాలి. పోనీ ఇదంతా ఒక్కరోజు చేస్తే సరిపోతుందా అంటే లేదు. మండల కాలం పాటు అంటే 41 రోజుల పాటు ఇలాగే కష్టాలను అనుభవించాలి. ఇదే కష్టం అంటే అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడానికి shabarimala యాత్ర చేయడము అది మరీ కష్టతరం. మరి ఇన్ని కష్టాలను అనుభవిస్తూ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం అవసరమా? ayyappa deeksha గొప్పతనాన్ని తెలియని వారు అనే మాటలు. ఇప్పుడు ayyappa deeksha ఎందుకు తీసుకోవాలో తెలుసుకుందాం. శనిదేవుడు మానవులను 7 సంవత్సరాల కాలం పాటు పట్టి పీడిస్తాడు. అలా ఎందుకు పట్టి పీడిస్తావని అయ్యప్ప స్వామి శనిదేవుణ్ణి అడిగినప్పుడు అది నా ధర్మం అని అంటాడు. పీడించడం అనేది ధర్మం ఎలా అవుతుంది? అలా ఉండకూడదు. ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందోత్సాహాలతో ఉండాలి. అందుకోసమే ఈ సృష్టి సృష్టించబడింది. నరులు తమ దుష్కృత్యాలకు ఫలితాన్ని అనుభవించడమే కదా నీ పీడలోని పరమార్థము. అయితే నా భక్తులు సంవత్సరానికి మండల కాలం అంటే 41 రోజుల పాటు నీ 7 ఏళ్ల కాలంలో అనుభవించే పీడలన్నింటినీ అనుభవిస్తారు. మధుమాంసాలను, మద్యపానీయాలను సేవించకుండా కేవలం సాత్వికమైన భోజనాన్ని మాత్రమే స్వీకరించి నిష్టగా ఉంటారు. రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేసి అన్ని సుఖాలను విడిచిపెట్టి కటిక నేలపైనే పడుకుంటారు. ఉదయము సాయంత్రము 2 వేళలా చన్నీటితో స్నానం చేస్తారు. ఎటువంటి అంగులు ఆర్భాటాలు లేకుండా కేవలం నీకు ఇష్టమైన నల్లని వస్త్రాలను ధరించి ఈ మండల కాలం పాటు వారి స్వీయ ఉనికి పక్కన పెట్టి స్వామియే శరణమయ్యప్ప అను శరణఘోషతో నీవు చెప్పిన కష్టాలన్నిటినీ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. కఠోరమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణఘోష చేస్తూ అడవుల వెంట, గుట్టల వెంట పాదచారులై నన్ను దర్శనం చేస్తారు అని అయ్యప్ప అంటాడు. అటువంటి నా భక్తులను నీవెప్పుడు పట్టి పీడించరాదు, అన్ని శుభయోగములని కలిగించాలి అని ఇది నా ఆజ్ఞ అంటూ ayyappa స్వామి శనిదేవునికి ఆజ్ఞాపిస్తాడు. శనిదేవుడు పెట్టే అతి భయంకరమైన కష్టాల నుండి, పీడల నుండి తన భక్తులను కాపాడడానికే ayyappa ఇన్ని కష్టాలను దీక్ష ద్వారా అనుభవింపజేస్తాడు. మండల కాలం పాటు అన్ని కష్టాలను భరిస్తూ ayyappa స్వామి నామస్మరణతో స్వామియే శరణమయ్యప్ప అంటూ గడిపిన వారందరికీ ayyappa ఆశీర్వాదము ఎల్లప్పుడూ ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.